ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి. ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేష.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే.
మనకి బాగోదు.
అంటే ఏంటి, బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
బ్యాలెన్స్ చేసుకో.
మనకి రెండో ఇంట్లో మనకి జూపిటర్ సంచారం, గురు సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే ఏంటంటే ఈ రాశికి అధిపతి అయిన కుజుడు సంచారం కూడా జరుగుతోంది. సో చాలా బాగుంటుంది. దేంట్లో బాగుంటుంది? కెరియర్ విషయంలో చాలా బాగుంటుంది అని చెప్పాలి,
వావ్! మేషరాశి వారి కెరియర్ సూపర్ అనమాట ఈసారి.
బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి మనం చూసాము అంటే ఇప్పుడు సూర్యుడి సంచారం కూడా ఉందన్నమాట. అది ఫోర్త్ హౌస్ నుంచి ఫిఫ్త్ హౌస్కి మిడ్లో వెళ్తున్నారు అనమాట.
ఓకే.
అప్పుడు ఇంకా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనిపిస్తాయి.
వావ్!
అలాగే ప్రమోషన్స్ రావాలి అనుకున్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అలాగే ఏంటంటే బాధ్యతలు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇవి రెండు ఏంటంటే మనం జాగ్రత్తగా నిర్వర్తించాలి కదా.
ఓకే.
సో పెద్దవాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అంటే మాట విధానం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది ఆర్గ్యుమెంట్స్కి దారి తీసుకుంటుంది అనమాట.
ఓకే.
సో అక్కడ పెద్దవాళ్ళు అంటే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తున్నాను, అలాగే మన చుట్టుపక్కల మనం పనిచేస్తున్నాం అనుకో, ఎంఎన్సీస్లో పనిచేస్తుంటే, పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేస్తున్నప్పుడు ఎస్పెషలీ బాసెస్ దగ్గర కానీ లేకపోతే పై వ్యక్తులతో కానీ జాగ్రత్తగా మసులుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
సో కెరియర్ విషయంలో వీళ్ళకి చాలా బాగుంది. At the same time Mars Jupiter కలయిక రెండో ఇంట్లో ఉంది కనుక డబ్బు వచ్చే అవకాశం, సడన్ గా డబ్బు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలి.
ఓకే.
కానీ second half of this month ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే బుధుడు మనకి ఫిఫ్త్ హౌస్ లో ఉన్నాడు, కానీ రిట్రోగ్రేడ్ అయ్యి వెళ్తున్నాడు అనమాట.
ఓకే. ఓకే.
మనం సన్ గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది, కానీ బుధుడు రిట్రోగ్రేడ్ అయ్యి వెళ్తున్నాడు కనుక towards end of this month ఖర్చులు అనేవి ఎక్కువ అవుతాయి.
మాట్లాడుతున్నాం.
అండ్ ఆల్సో ఏంటంటే సమ్ టైమ్స్ ఉద్యోగ రీత్యా ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
At the same time losses ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి తక్కువ అవుతాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే దాంపత్య జీవితంలో అనుకూలత అనేది బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు మార్స్ కలయిక ఉంది కనుక, లగ్నాధిపతి కనుక చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అట్ the same time కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి ఎక్కువ ఉంటాయని చెప్పగలను అనమాట. అట్ the same time ఇప్పుడు పిల్లలు కావాలి, పిల్లలు లేరు అనుకునే వాళ్ళు, పిల్లల కోసం ట్రై చేసే వాళ్ళకి first half of this month చాలా బెటర్ ఉంది. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు, అంటే ఏంటంటే ముందుకు సాగాలి అనుకున్నప్పుడు తప్పక చేసుకోవచ్చు, మంచి సూచనలు కనిపిస్తున్నాయనే చెప్పాలన్నమాట.
Okay.
At the same time second half of this month మనకి పాలిటీషియన్స్, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి చాలా చాలా బాగుంటుంది, ముందుకు సాగుతారు. అలాగే పదవిలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయనే చెప్పాలన్నమాట, ఎస్పెషలీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ కూడా చాలా బాగున్నాయి, తప్పక స్టార్ట్ చేయొచ్చు. ఇంట్లోంచి చిన్నగా స్టార్ట్ చేసుకోవాలి, బిజినెస్ స్టార్ట్ చేసి సంపాదించాలి అనుకున్న వాళ్ళందరికీ, ఎస్పెషల్లీ లేడీస్కి చాలా బాగుంటుంది. First half of this month, second half కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే కష్టపడందే ఏమీ రాదు, సో తప్పకుండా బాగుంటుంది.
అవును.
అలాగే 11th హౌస్లో మనకి శని కూర్చుని ఉన్నారు, సో సడన్ గా లాభం ఇస్తాడు, at the same time sudden గా ఖర్చు కూడా ఇస్తాడు అనమాట.
సడన్గా
రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు కనుక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
అలాగే ట్రావెలింగ్ కూడా చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కి. వాళ్ళు ట్రావెల్ చేసే యోగం అనేది కనిపిస్తోంది, ట్రావెల్ చేస్తారు. అట్ the same time వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కానీ లేకపోతే వాళ్ళు చేసే పనిలో కానీ షైన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. At the same time career path లో కూడా బాసెస్ మన్నన పొందే ఛాన్సెస్ ఎక్కువ, ఎందుకంటే బాధ్యతలు ఎక్కువ అని ఆల్రెడీ చెప్పాను. బాసెస్ మన్నన పొందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక ఈ నెల మేషరాశి వాళ్ళకి బాగుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే పరిహారాల విషయానికి వస్తే మనం ఫస్ట్ ఏంటంటే శనికి పూజ చేయడం కానీ, అలాగే నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ very very important. At the same time ఏంటంటే మనం ఒక గోవుకి ఆహారం పెట్టడం, ఎస్పెషల్లీ ఏంటంటే సాటర్డే సాటర్డే గోవుకి ఆహారం పెట్టడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది. సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది, సారీ రాంగ్. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది, కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా, వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది, తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్తలు చెప్తాం.
కొన్ని జాగ్రత్తలు.
ఎందుకంటే మనకి 7th lord 8th లో ఉన్నాడు, 8th lord కూడా అయ్యాడు అనమాట.
ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్ లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకొచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు, తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే 10th lord కూడా మనకి 11th లో పడ్డాడు కనుక బాగుంటుందనే చెప్పాలన్నమాట.
మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే 12th lord second హౌస్లో ఉన్నాడు. అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.